అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన ఒక చిన్న ఒక మాటని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. మీ సమస్య ఏదైనా కానీ ఎంత పెద్దదైనా సరే మీరు అస్సలు కూడా భయపడాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే సరిగ్గా 30 నిమిషాల్లో మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే డెఫినెట్గా తీరిపోతుంది. అంత శక్తి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటకైతే ఉంది. కాబట్టి జస్ట్ మీరు నమ్మి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పే ఈ మాటని మీరు ప్రతిరోజు కూడా చాంట్ చేస్తుండండి. డెఫినెట్గా మీ జీవితంలో చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఎందుకంటే మన సమస్యలు కష్టాలు తీరడానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటాము. అలానే ఎన్నో ప్రయత్నాలు అనేటివి కూడా చేస్తూనే ఉంటామన్నమాట. ఒక్క క్షణం కూడా తీరిక అనేది లేకుండా ఏదో ఒకటి అట్లా తిరగడం ఇటు తిరగడం కానివ్వచ్చు, లేదంటే ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఏదో ఒక పని చేయడము, ఎవరో చెప్పారని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు మంచిగా ఉన్న మనము చెడ్డదారిలో నడవడం కానీ ఇలా ఏదో ఒకటి మనం తప్పు పని అయితే చేస్తూనే ఉంటాం అన్నమాట. ఇలా ఇవేమీ కూడా చేయకుండా మన జీవితం మంచిగానే ఉండాలి, మన కోరికలు మంచి దారిలో వెళ్తూనే మనం తీసుకోవాలి, మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ మాట అనేది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. కాబట్టి మీరు నమ్మకంతోనే ఇది చేయండి అనమాట. మరి ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏదైనా నియమాలు ఏదైనా ఉన్నాయా, అవన్నీ కూడా క్లారిటీగా ఇప్పుడు మనం వీటితో తెలుసుకుందామండి. మరి అసలు అవి ఏంటి, అసలు ఆ మాట ఏంటి, మన కష్టాల్ని తీర్చేసే ఆ మాట ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మరి ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అంటే ఇది రాత్రే చేయాలని లేదండి. మీరు మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో, పొద్దున లేవగానే కొంతమంది మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే కొంతమంది అయితే ఎన్నో సమస్యలతో కష్టాలతో ఏడుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఎలా ఉంటారంటే చాలా సంతోషంగా ఉంటారు. మరి ఇంకొంతమంది ఏమో కొద్దిగా ప్రశాంతంగా ఏదో జరిగిపోతుంది, నా జీవితం ఎంతో మంచిగా ఉండిపోతుందని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే ఊహించుకుంటూ ఉంటారన్నమాట. ఇంకొంతమందికి రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా ఉంటారు, ఇంకొంతమంది లంచ్ చేసే సమయంలో ప్రశాంతంగా ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు అన్నమాట. కొంతమంది టీవీ చూస్తూ ప్రశాంతంగా ఉందమ్మా అనిపిస్తుంది, లేదా మనం భగవంతుడి దగ్గరకు వెళ్ళినప్పుడు ఇలా ఎప్పుడో దగ్గర మనకి మంచి ప్రశాంతత అనేది దొరుకుతుంది అనమాట. అలాంటి సందర్భంలో మీరు ఒక్క 5 నిమిషాలు అనేది కేటాయించుకుని ఇప్పుడు నేను చెప్పబోయే మాట అనేది చెప్పుకోవాలి. అది ఏంటి అంటే మీ సమస్య కానీ కోరిక కానీ ఏదైతే మీకు ఉందో, ఏదైతే కష్టంగా ఉందో, ఏది తీరితే మీరు సంతోషంగా ఉండాలి ఉంటారు అని చెప్పి కోరుకుంటున్నారో ఆ కోరికని మీరు అనుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇప్పుడు నేను మీకు ఈ వీడియోతో చెప్పబోతున్నానండి. అవి ఏంటి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి నాకు ఒక ఉద్యోగం కావాలి, నాకు ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలి అని అనుకుంటున్నప్పుడు మీరు ఒక కంపెనీ మీకు తెలిసే ఉంటుంటాయి కదండి, అందులో ఒక కంపెనీ మీరు అనుకొని ఇంత శాలరీ వస్తుంది, నేను ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, నాకు 1,00,000 రూపాయల శాలరీ వస్తుంది, నేను నా కుటుంబం చాలా అద్భుతంగా సంతోషంగా ఆనందంగా ఉన్నామని చెప్పి అనుకోండి. మీరే పాజిటివ్గా అనుకోవాలన్నమాట. అనుకొని ఆ కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట యూనివర్స్కి, లేదా మీ ఇష్టదైవం ఎవరైనా కానీ మీరు పూజిస్తూ ఉంటారో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇక ఇదేనండి మాట. ఇక ఏది కూడా మనము చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకు అంటే మనం ఫస్ట్ మన మైండ్ సెట్ అనేది మారితే మన ఆలోచనలు మారుతాయి, అలానే మన పని తీరు కూడా మారుతుందన్నమాట. పనే కాదు, మనం పని చేసే తీరు కూడా మారుతుంది. అసలు పనితీరు మారడం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? ఇప్పుడు మనం ఏదైనా ఒక కష్టం చేస్తున్నాం అనుకోండి, దాన్ని కొంతమంది చాలా భారంగా చేస్తారు. అలాంటప్పుడు అది భారంగానే ఉంటుంది. అలా కాకుండా ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ముందు మీరు మీ మైండ్ సెట్ని, అలానే మీ పనిని, మీ పని తీరును కూడా మార్చుకోవాలి. అప్పుడే మీ లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఇలా మనం జాబ్ పరంగా అనుకుని, ఇక తర్వాత నాకు ఒక మంచి మ్యాచ్ ఫిక్సింగ్ అనేది రావాలి, ఒక మంచి సంబంధం రావాలనుకున్నప్పుడు నాకు ఈ అమ్మాయి దొరికినందుకు లేదంటే ఈ అబ్బాయి దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది, thank you universe అని చెప్పుకొని మీ ఇష్ట దైవానికి మీరు కృతజ్ఞతలు అయితే చెప్పుకోవాలన్నమాట. ఇలానేనండి ఏదైనా సరేను మీ బ్యాంక్లో లోన్ విడిపించేసినందుకు కానివ్వచ్చు, లేదంటే ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ వస్తున్నాయని చెప్పి అనుకోవడం, ఇలా ఏదైనా కానీ ముందు పాజిటివ్ టెన్స్లో ఆలోచించుకోవాలి. మంచిగా ఆలోచించుకుంటూ మంచి మాటలు వింటూ ఉంటే ఖచ్చితంగా లైఫ్ అనేది చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. మీరు ఒకే ఒక నమ్మకాన్ని మాత్రం పెట్టుబడిగా పెట్టి ఒక 30 సెకండ్లు, అది ఎలా అంటే ఏదైనా స్టాప్ వాచ్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోండి. అది పెట్టుకొని సరిగ్గా ఒక 30 సెకండ్లు అండి, సారీ అండి నిమిషాలు కాదు, సరిగ్గా ఒక 30 సెకండ్లు చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఈ 30 సెకండ్లు మీరు మనస్ఫూర్తిగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గానే చెప్పుకోండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం నమ్మకంతో నమ్మి చెప్పుకోవాలి, కానీ ఏదైనా సరే మనకి మంచిగానే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కేవలం నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి చేస్తుంది, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.